పర్లేదు చిన్నది హే సారీ సడన్ గా వచ్చేసరికి ఇట్స్ ఓకేనా ఓకే నో ప్రాబ్లం ఇట్స్ సో క్యూట్ ఓకే బాయ్ అయ్యో సారీ నిజంగా చూసుకోలేదు ఇట్స్ ఓకే అండి పర్లేదు అది సేఫేగా నాద ఉందండి మనిషిని ఉంటే ఎంత పోతే ఎంత ఇదేంటి చిన్నది పర్లేదు కొడలేదు చిన్నదేంటి ఎక్కడికి అనుమానంతో తన రెండో భర్తని మొదటి భర్త సహాయంతో చంపేసిన భార్య చి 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 ఎక్స్క్యూజ్ మీ డాక్టర్ గారునారా హమ్ ఓకే హలో డాక్టర్ రండి రండి ఏమైంది బైక్ మెన్జ్ కిందపడ్డాడా డాక్టర్ నో ప్రాబ్లం నో ప్రాబ్లం నేర్ జ్వరం వచ్చినట్టుంటే లాగా వెళ్ళింది ఏమండి నేను లైఫ్లో ఇంకేం చూడలేదండి కనీసం లవ్ కూడా చేయలేదు ఇక్కడ తీసుకొచ్చారేంటండి ప్లీజ్ కమ్ ఏం చేస్తున్నారండి హలో ఏమండి ఏం చేస్తున్నారు అమ్మ హౌస్ హర్జం నన్ను నన్నేసి కుక్కపల్లి దగ్గరికి వెళ్తే బ్లూ క్రాస్ మెంబర్ అనుకున్నా ఆ పైన రేఖలో ఉంటుంది చూడు మోనూ లైఫ్ లో పోస్తేమంటున్నాడా పేరు నేను రెగ్యులర్ గా వాడే ఇంజెక్షన్ ఉంటుందమ్మా అది కూడా బాగా పనిచేస్తుంది పెన్ను నో ప్రాబ్లం రేపైనా చేయించుకోవచ్చు డాక్టర్ ఫీజు ఎంత ఫైవ్ నో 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 ప్లీజ్ అయిపోయిందండి డాక్టర్ మీరు తీసుకోండి ఏం చేసాడని తీసుకుంటాడండి ఫీజు నిలబడి చూసాడు అంతే కదా ఆయన మీ కళ్ళకు మా డాక్టర్ గారు ఎలా కనపడుతున్నారండి ఆయన ఇమేజ్ ఎంత డ్యామేజ్ అయినా నేను తట్టుకోలేనండి మేడం గారు మీరు వెళ్ళిపోండి సారం తీసుకుని అర్జెంట్కి వెళ్ళిపోండి కరెక్ట్ చెప్పాను కదా సార్ ఆ డాక్టర్ అండి బాబు సారీ టేక్ కేర్ మీ ఏం లేదు ఇంటికి వెళ్ళాక అడుగుంటే బాండు ఎందుకు అడగలేదు అని అలా మా ఇండ్లో తిరుగుతూనే ఉంటుంది అందుకే అడిగేస్తున్నాను మీ పేరు అభి నైట్ పేరుతో పాటు కులం గోత్రం కూడా తెలుసుకోవాల్సిందిరా ఉడికెళ్ళినప్పుడు అర్చన చేయించేవాడు లేకపోతే ఏంటి బాబాయ్ ఐ ఐఎమ్ సో అండ్ సో వాట్ డ్యూడు హౌ డ్యూడు లెట్స్ మీట్ అన్నాడు అంటే పని అయిపోయేది ఇప్పుడు చూడు కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్ రా వైజాగ్ లో కామన్ గా టైం స్పెండ్ చేసే ప్లేస్ లన్నీ మనకంటే ఎక్కువ ఎవరు తిరుగుంటారు అలాంటిది మనకు కూడా ఎక్కడ తగలేదంటే డెఫినెట్ నీకు వచ్చిన వైరల్ ఫీవర్ కి రీజన్ మాత్రం వైజాగ్ అమ్మ అయితే కాదు ఏంట్రా సాయి నిజమే కదా బాబాయ్ అయినా జరిగింది ఏదో యాక్సిడెంట్ అన్నట్టు కాకుండా తన వల్ల నీకేదో నేషనల్ అవార్డు వచ్చినట్టు మూడు రోజుల నుంచి అమ్మాయి గురించి మాడుతున్నావు అంటే నీకేదో అయిందిరా సరేరా ఇక్కడ నుంచి తన గురించి మాట్లాడటం మానేస్తా ఓకేనా కదా సేమ్ టు సేమ్ నాకు ఇలాగే అనిపిస్తుందిరా ప్రతి రోజు పొద్దున్న లేవగానే ఇవాళ నుంచి మందు మానేద్దాం అనుకుంటా అవుతుందా సాయంత్రం ఆ రావడం ఆలస్యం బాటలు ఎత్తుకుంటే వెళ్ళిపోవట్లా ఇది అంతే ఏరా తనేనా ఇందాకే కదా అమ్మాయి కొంచెం మాట్లాడని అన్నాడు అది మంతో నా డాల్డా తంతో కాదు ఓకే ఎలా ఉంది ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి మూడు రోజుల నుంచి అసలు లద్ర లేదు ఒకటే ఆలోచన ఏంటి అదే చేనేపు ఎప్పుడు తగ్గుద్దా అని జస్ట్ మార్నింగ్ నుంచి ఫీలింగ్ కట్ట ఓకే అనుకోలేదు మళ్ళీ కలుస్తా అని నేను మాత్రం అనుకుంటూనే ఉన్నాను కలిసితే బాగుండాలి

తినిపిస్తుంటే కరుగుతుంది కప్పులు ఐస్ క్రీమ్ కాదు నా గుండె ఐ లవ్ యు ప్రియా ఐ లవ్ యూ డార్లింగ్ ఐ లవ్ యూ టూ మచ్ ఎలారా తెల్లగా ఉంటే సరిపోదు బ్రదర్ టాలెంట్ ఉండాలి ఏయ్ ఏయ్ ఆర్డర్ సార్ అలాగే బెల్జం డార్క్ చాక్లెట్ సార్ పైన కొంచెం నచ్చను చాక్లెట్ చేస్తాను ఓకే సార్ అయ్యూ ఏదో ఒకటి చెప్పేయండి మీకే ఇష్టం నాకేం తెలిసండి బైట్ డిస్కాచ్ ఎస్ మ్యామ్ సో ఎక్కడ వైజాగ్లో పక్కన గర్ల్స్ హాస్టల్ జస్ట్ వన్ వీక్ అయింది ఇక్కడికి వచ్చి ప్రాపర్ కాకినాడ మీరు ఇక్కడే మొన్న ఇంజనీరింగ్ ఫైనల్ ఎగ్జామ్స్ రాశాను రిసల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను చూస్తుంటే రిసల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నట్లు లేదు రిసల్ట్స్ ఏదైనా పర్లేదు అన్నట్టు ఉన్నారు అదేంటి అంటే జుట్టు గడ్డం చూడగానే అర్థమైంది డెఫినెట్ గా బాగా చదివి మంచి మార్క్స్ తో పాస్ అయి ఉద్యోగానికి వెళ్లే రకం అయితే కాదు ఇంకేదో అయి ఉంటుందని బట్ ఇలా గిటార్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నీకు మ్యూజిక్ అంటే ఇష్టమా అంటే నాకు ప్లే నచ్చలేదా నో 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 ఇట్స్ నైస్ బా ఇష్టం అలాగని ఇదే నా ప్రాణం నా ప్యాషన్ నా ఫ్యూచర్ నేను అనగానే రేపు నా ఫ్యూచర్ ఏదైనా దీన్ని మాత్రం అవ్వాలి ఇట్ ఆల్వేస్ బి పార్ట్ ఆఫ్ మై లైఫ్ మరి మహాకి మహా అంటే మీరు మీరు అనుకునేంత పెద్దోళ్ళం కాదు అలాగే నువ్వు నీకు అనిపించుకునేంత పెద్ద పరిచయం లేదు సో మహా అనిపిస్తే బెటర్ గా ఉంటుంది అనిపించింది పైగా మంచి పేరు మహా నీకు మ్యూజిక్ అంటే ఇష్టమా ఎక్స్క్యూజ్ మీ పట్టేసుకో చెప్పాను స్ట్రాబెర్రీ సారీ మ్యామ్ బై మిస్టేక్ ఇట్స్ ఓకే పర్లేదు తమ్ముడు ఒక నిమిషం సార్ తీసుకెళ్ళి తన ఏం అడిగిందో అది పట్ట అర్థం ఎలా చెప్పానా ఓకే సార్ పర్లేదేంటి ఆడను ప్రసాదం పెడుతున్నాడీ పెట్టింది నేటే ఇష్టం లేనప్పుడు ఎందుకు అడ్జస్ట్ అవడం ఐఎమ్ సారీ అనిపించింది ఏదో ఇట్స్ ఓకే అడ్జస్ట్ అవడం అలవాటు అయినప్పుడు ఇష్టాల గురించి ఆలోచించడం అనవసరం ఎందుకో తెలియదు చిన్నప్పటి నుంచి పిచ్చి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం అనే మాట చాలా చిన్నది అవుతుంది వితౌట్ మ్యూజిక్ మై డీల్ బీ మిస్టేక్ నచ్చిన ప్రపంచంలో బతకాలని ప్రపంచంలో చాలా మందికి ఉంటుంది బట్ ఆ అదృష్టం దేనికైనా రాసిపెట్టు ఉండాలి ఇంజెక్షన్ చేయించుకున్నారా కేజీహెచ్ ఎనీ టైం రేపు ఫ్రీగా ఉన్నప్పుడు ఓకే ఏం కాదు తగ్గిపోతులేమైంది టీ తీసుకెళ్తుంటే కాల్ స్లిప్ పై కింద పడ్డానక్క గ్లాసులు పైలిపోయాయి ఓనర్ కి కోపం వచ్చింది వేడి నీళ్ళు తీసుకొని కాలు మీద పోసిస్తాడక్క అక్క అరగంటలో అరగంటలోక్క లేకపోతే ఓనర్ చంపేస్తాడు రెండు రోజుల దాకా ఎక్కడికి కదలకూడదు రెండు రోజుల ఇంకంతే అక్క ఓనర్